ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ 100 రూపాయల నోటు ఉంది కదా, దీని మీద ఏ నెంబర్ ఉందో ఒక్కసారి చూడండి. అన్ని రెండ్లు ఉండటం అయితే జరిగింది, 6 రెండ్లే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇది ఫ్యాన్సీ నెంబర్. ఈ ఫ్యాన్సీ నెంబర్కి ఎంత వస్తుంది అనేది తెలుసుకునే ముందు మన Manjunath Creation YouTube ఛానల్లో డైలీ అప్డేట్లు అనేది రావడం అయితే జరుగుతుంది. ఏ నోటికి ఎంత వస్తాయి, ఏ కాయిన్ ఏ ఇయర్లో ఎక్కడ తయారుంటే ఎంత వస్తాయి అనేది అప్డేట్ రూపంలో అయితే డైలీ ఇస్తూ ఉంటాను. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్లు మీకు కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే నేను చూపించిన విలువైన రేరు నోట్లైనా, ఫ్యాన్సీ నెంబర్ నోట్లైనా, విలువైన రేర్ కాయిన్స్ అయినా మీ దగ్గర ఉండి వాటిని అమ్ముకోవాలి అని అనుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వటం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, నా నెంబర్కి ఫోన్ చేయండి. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ 100 రూపాయల నోటుకి ఈ రోజున యూఎన్సీ కండిషన్లో ఉంటే 1000 రూపాయలు రావడం అయితే జరుగుతుంది, మీరు తీసుకొచ్చే నోటు కాకుండా. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఈ 1000 రూపాయలు కాకుండా ఇంకా మార్కెట్లో ఎవరైనా నాకంటే ఎక్కువ డబ్బులు ఇస్తారు, మీరు తక్కువ ఇస్తున్నారు అనుకుంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్ముకోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి బలవంతం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే జాయిన్ అవ్వండి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం. Okay, bye, thank you.